రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు Vs ఎంపీ భరత్. భరత్ 25% కమిషన్ వసూలు చేస్తున్నారంటూ నగరంలో కరపత్రాలు కనిపించాయి. ఆదిరెడ్డి వాసు పనే ఇది అంటూ ఎంపీ భరత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అంటున్నారు భరత్. ఆరోపణలు రుజువు చేయాలంటూ సవాల్ చేస్తున్నారు ఆదిరెడ్డి వాసుకు. ఆదిరెడ్డి వాసుపై 10 కోట్ల రూపాయల పరువు నష్టం కూడా దావా వేస్తానంటున్నారు ఎంపీ భరత్.
ఆవుని కూడా చూసి 10 మంది 10 సార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు, లక్షలు. 25% కమిషన్ అని మాట్లాడాడు. కమిషన్ తీసుకునే కుటుంబమా మాది? నా మీద 1% నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ఊరు వదిలేసి వెళ్ళిపోతా, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ ఛాలెంజ్కి మీరు తీసుకుంటారా? సెక్షన్ 500 ప్రకారంగా డిఫేమేషన్ చేయాలని పోలీస్ అధికారులకు కూడా మేము లెటర్ పెట్టాము. అదేవిధంగా ఇవాళ జిల్లా కోర్టులో కూడా సూట్ ఫైల్ చేస్తూ ఉన్నాము.